హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము దోసకాయ బెండకాయ సాంబార్ చేసుకుందాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే నేనైతే దోసకాయ తీసేసుకున్నా, దోసకాయ ఒకటైతే తీసేసుకున్నా, పావు కిలో బెండకాయ, టమాటా, ఉల్లిగడ్డ తీసుకున్నా ఫ్రెండ్. ఇప్పుడు ఇవి క్లీనింగ్ చేసుకొని మంచి ముక్కలు అయితే కట్ చేసేసుకుందాం మనము దోసకాయ బెండకాయ సాంబార్ అయితే. ఫ్రెండ్ మనమైతే ముక్కలు అయితే మంచిగా కడిగేసుకొని బెండకాయ అయితే ఇలా కోసేసుకున్నాం, ఉల్లిగడ్డ, దోసకాయ, టమాటా, కొత్తిమీర అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఎలా చేద్దాం చూద్దాం ఫ్రెండ్. మనమైతే గిన్నె పెట్టేసుకుందాం. పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాం ఫ్రెండ్. పెట్టేసుకున్నాం ఫ్రెండ్. మనమైతే స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టేసుకున్నాం. మనము ఆయిల్ వేసేసుకున్నాం. కరివేపాకును జీలకర్ర వేసేసుకున్నాం, ఉల్లిగడ్డ వేసేసుకున్నాం. ఇప్పుడు మనము దోసకాయ, బెండకాయ, టమాటా ఈ మూడు వేసేసుకుందాం మనమైతే. పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనము కారం వేసుకుందాం అండి, సరిపోగా సాంబార్కి. ఉప్పు, అయితే మంచిగా ఒక రెండు విజిల్కి వేసేసుకున్నా మంచిగా. ఇలా అయితే పప్పు గుత్తులు అయితే మనము ఇలా చేసేసుకున్నాం మెత్తగా. ఇప్పుడు అయితే కొంచెం నీళ్ళు పోసేసుకుందాం అండి. మంచిగా మనం మెత్తగా అనేసుకున్నాం. మనం వాటర్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు మనము తాలింపులో వేసేసుకుందాం. ఇప్పుడు సాంబార్ మంచిగా మరుగుతుంది అన్నమాట. అంతలోపల మనము కొంచెం చింతపండు వేసి నానబెట్టేసుకుందాం. చూసారా, చింతపండు కొంచెం వేసేసుకున్నాం. వాటర్ పెట్టి నానబెట్టేసుకుందాం కొంచెం. చూసారా, మనకి సాంబార్ అయితే మంచిగా మరుగుతుందండి. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు, మనకి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము చింతపండు రసం అయితే వేసేసుకుందాం అండి. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కొంచెం మరగాలండి మనకి.
చాలా మనకి చింతపండు రసం పోసేసాము. ఇప్పుడు సాంబార్ మంచిగా మరగాలన్నమాట. మనము మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దాం మనకి. చూసారా ఎంత మంచిగా మరుగుతుంది. మనకు దోసకాయ ముక్క కూడా ఉడికిపోయిందండి. ఉడికినాక మనం చింతపండు రసం అయితే వేసేసుకోవాలా. అప్పుడే మనకి సాంబార్ అనేది టేస్ట్ వస్తుందండి. చూసారా, చాలా బాగుంటుంది మనకి దోసకాయను బెండకాయ సాంబార్ అయితే. మంచిగా కాగిందండి మనకి, మంచిగా మరిగింది. సాంబార్ కూడా స్మెల్ కూడా మనకి మరగంగానే స్మెల్ ఒకటి వస్తుందండి. ఆ స్మెల్తోనే మనం కనిపెట్టుకోవచ్చు మంచిగా మరిగింది. స్టవ్ అయితే బంద్ చేసేసుకోవచ్చు అని. చూసారా, మనకి దోసకాయ బెండకాయ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం సాంబార్ అయితే. చూసారా ఫ్రెండ్, మనమైతే దోసకాయ బెండకాయ సాంబార్ అయితే చేసుకున్నాం. కమ్మగా ఉంటుందండి సాంబార్ అయితే. సాంబార్ అనేది ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ఇలా కానీ కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా ఫ్రెండ్స్ నేనైతే. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్, చాలా బాగుంటుంది మనకి. రైస్కు మనము అప్పడం వేయించుకుంటే కూడా బాగుంటుంది ఫ్రెండ్. మనము సాంబార్కి అప్పడం నంచుకొని తింటే కానీ చాలా బాగుంటుంది. దోసకాయ బెండకాయ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.